నొక్కి రెండో గేర్. నాలుగుకి వెళ్తుంది, ఈ పక్క రావాలి. ఇది రెండు. ఓకే, స్లోగా. ఓకే, స్లోగా. ఓకే, అలా వెళ్ళండి, కంగారు పడకండి, టెన్షన్ పడకండి, ఫ్రీ చేసుకోండి. ఓకే, చూసుకోండి, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే ఓకే ఓకే, అంతే. రైట్, స్లో, అంతే. రైట్, ఓకే, కొంచెం రైట్గా ఉండండి. ఓకే, రైట్, ఓకే, అదే పొజిషన్. డివైడర్ పక్కనే ఉండాలి. ఊరు బయటికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ ఉండాలి. సెంటర్లో మటుకు డివైడర్ పక్కనే నిదానంగా ఉంటే ఇబ్బంది ఉండదు మనకి. ఓకే, రైట్, ఈ పక్కన రండి. ఓకే, రైట్, హార్న్, కొంచెం రైట్కి వెళ్ళండి. మళ్ళీ హార్న్, హార్న్, ఓకే, అంతే అంతే. ఓకే, రైట్, కొంచెం లెఫ్ట్కి, హార్న్ మళ్ళీ కొట్టండి, హార్న్, హార్న్ కొట్టాలి, కొట్టాలి హార్న్. ఓకే, ఈ పక్కకి రండి. ఓకే ఓకే, చూసుకోండి. ఓకే, డివైడర్ పక్కన ఉండండి. ఓకే ఓకే, ఇది పొజిషన్ అనమాట. ఓకే, వెళ్ళిపోవచ్చు అంతే. కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు, చాలా కూల్ చేసుకోవాలి. ఓకే అండి, చూసుకోండి అంతే. రైట్, డివైడర్ పక్కనే ఉండండి. ఫోకస్ అంతా రోడ్డు మీద ఉంచాలి. మనం డ్రైవ్ చేసేటప్పుడు నాలుగు కళ్ళు ఉండాలి, అంటే నాలుగు కళ్ళు ఉండవు, చూసుకోవాలి, అటు ఇటు మొత్తం గెట్ చేసుకోవాలి. రోడ్ అంతా స్కాన్ చేయాలి, ఎటు నుంచి ఏమొస్తుంది ఏంటి అనేది. మనకే అన్ఎక్స్పెక్టెడ్ కదండి, చెప్పేవి రావు కదా, సడన్గా ఏదన్నా రావచ్చు, రోడ్డు పక్క నుంచి బళ్ళు రావచ్చు, అవి చూసుకోవాలి మెయిన్ అదే. ఓకే, చూసుకోండి. ఓకే, సో కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే, వెళ్ళండి అంతే. ఓకే ఓకే, రైట్ వెళ్ళండి. ఆయిల్ కూడా ఇచ్చారు, కొట్టేద్దామండి. ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేయండి. Okay, slow. Okay okay okay, lorry ముందు ఆపండి. స్లో, కొంచెం లెఫ్ట్ ఉండండి. ఓకే, అదే అదే పొజిషన్ అన్నమాట. ఓకే ఓకే, చూసుకోండి.